ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరిగిన తొలి టెస్టులో గెలుపు జెండా ఎగరేసింది ఇంగ్లాండ్. హైదరాబాద్ మ్యాచ్లో ఆరంభంలో తడబడ్డా చివరిలో విజయం సాధించింది. 5 మ్యాచ్ల సిరీస్లో 1-0 తేడాతో ఆధిక్యంలో నిలిచింది. ఇక ఊహించని రీతిలో ఓటమి పాలైన రోహిత్ సేనకు రెండో టెస్టుకు ముందే మరో ఎదురు దెబ్బ తగిలిన విషయం తెలిసిందే. స్టార్ బ్యాటర్ అయిన కేఎల్ రాహుల్ అలాగే కీలక ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా గాయాల కారణంగా జట్టుకు దూరం అయ్యారు. ఈ నేపథ్యంలో వైజాగ్లో జరిగే టెస్టు కోసం సర్ఫరాజ్ ఖాన్, సౌరభ్ కుమార్, వాషింగ్టన్ సుందర్లకు పిలుపు వచ్చింది. ఇది ఇలా ఉంటే ఇంగ్లాండ్తో ఆఖరి మూడు టెస్టులు కూడా జట్టును ప్రకటించేందుకు బీసీసీఐ సిద్ధమైనట్లు సమాచారం. ఈ నేపథ్యంలో విరాట్ కోహ్లీ రీఎంట్రీ ఇస్తాడా లేదా అన్న విషయం ఆసక్తికరంగా మారింది. తొలి రెండు టెస్టులకు ఎంపికైనప్పటికీ జట్టుకు దూరంగా ఉన్న విషయం తెలిసిందే. తన వ్యక్తిగత కారణాల వల్ల కోహ్లీ దూరం అయ్యాడని మేనేజ్మెంట్ చెప్పినప్పటికీ అసలు కారణంపై ఇంకా ఇంతవరకు క్లారిటీ రాలేదు. కెప్టెన్ రోహిత్ శర్మతో విభేదాలంటూ రూమర్లు వచ్చినప్పటికీ అవన్నీ ఉట్టి పుకార్లని బీసీసీఐ వర్గాలు కొట్టేశాయి. ఈ క్రమంలో తన భార్య అనుష్క శర్మ ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా వ్యక్తిగతంగా ఆమెకు దగ్గరగా ఉండేందుకు విరాట్ కోహ్లీ ఈ నిర్ణయం తీసుకున్నాడని అభిమానులు తెలిపారు. ఏది ఏమైనా కోహ్లీ ఆఖరి మూడు టెస్టులకు అందుబాటులోకి రాకుంటే టీమిండియాకు మాత్రం తిప్పలు తప్పవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.